Hello guys, welcome to our channel.
ఈరోజు మన వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే విజయవాడలో ఇలాంటి ప్లేస్ ఉందని చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఈ ప్లేస్ మనకు విజయవాడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఈ ప్లేస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఫస్ట్గా విజయవాడ అయితే రీచ్ అవ్వాలి. విజయవాడ నుంచి అంబాపురంకి వెళ్ళే బస్సులు ఉంటాయి, ఆటోస్ ఉంటాయి, ఏవైనా అవైలబుల్లోనే ఉంటాయి. జస్ట్ ఒక థర్టీ రూపీస్ తీసుకుంటారు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుందన్నమాట. సో తర్వాత మనకి ఈ ప్లేస్లో అయితే డ్రాప్ చేస్తారు. జస్ట్ పార్క్ అని చెప్తే చాలు, మీరు అక్కడ డ్రాప్ చేస్తారు. సో ఒకసారి చూడండి, కొండపైకి ట్రెక్కింగ్ చేయ మార్గం అని ఉంది కదా, ఈ దారిలో మనం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. సో రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. ఈ వే అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, ఇది లవర్ స్పాట్ అని. సో వాళ్ళని చూసి భయపడొద్దు, ఎందుకంటే మనం ఈ రోడ్లోనే ట్రావెల్ చేయాలన్నమాట. సో ఆల్మోస్ట్ చాలామంది ఉంటారు, కాకపోతే కొండ మీద అనేది చాలా పెద్ద కొండ కాబట్టి డిస్టర్బెన్స్ ఉండదు అనమాట వీళ్ళకి, అందువల్ల ఎక్కువ లవర్స్ ఉంటారనమాట. సో వీడియోలోకి వెళ్దాం.
So location area మాత్రం చాలా బాగుంది. గైస్, నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో ఎవరు చూస్తారంటే పని బాట లేకుండా ఖాళీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే చూడండి. చదువుకునే వాళ్ళు మాత్రం వద్దు, ఎందుకంటే చదువుకుంటే ఇలాంటి పనులు ఉండవు. నా మాటని బాగా చదువుకోండి. సో మన ట్రెక్కింగ్లో లాస్ట్ పాయింట్ అన్నమాట ఇది. ఈ మాట మీకు ముందే చెప్పేవాడిని, నేను ఒక్కనే ఖాళీగా లేననుకున్నా, నాతో పాటు ఎవరెవరు ఉండాలి కదా. సో అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ ప్లేస్ ఎలా ఉందో మీ ఒపీనియన్ అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. మనం ట్రెక్కింగ్ చేసే దారిలో ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఉంటాయన్నమాట, వీటిని అయితే అసలు మిస్ అవ్వద్దు.
ఈ పార్క్లో ఈ ప్లేస్ అనేది చాలా స్పెషల్, ఎందుకంటే ఇక్కడ ఫోటోషూట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వీడియోస్ అనేటివి క్రియేట్ చేస్తూ ఉంటారు, రీల్స్ చేసేవాళ్ళు, ఫోటోషూట్ చేసేవాళ్ళు. బెస్ట్ ప్లేస్ అనమాట. ఎందుకంటే కొండ మీద నుంచి మనం ఫొటోస్ తీసుకుంటే ఆల్మోస్ట్ నేచర్ అనేది కవర్ అవుతుంది. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళామంటే అసలు నేచర్ అనేది మనకు కనిపిస్తుంది. అసలు మామూలుగా ఉండదు, ఒక టన్నెల్ లాగా ఉంటుంది అనమాట. మనం గృహ లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ దారి మొత్తం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అసలు మైమర్చిపోతాం అన్నమాట, అంత బాగుంటుంది అనమాట నేచరు. నేనైతే ఒక గట్టి హోప్తో వచ్చా, ఎంత అలుపు వచ్చినా ఎంత కష్టమైనా సరే కొండ మొత్తం ఎక్కాలనేసి. సో ఆల్మోస్ట్ మధ్యలో ఆగిపోయా, ఓపిక లేక. అలుపు తప్పదు ఇక్కడ.
కష్టం. సో ఆల్మోస్ట్ అయితే వచ్చేసాం, కొంచెం దూరం ఉందన్నమాట. సో కొంచెం దూరం వెళ్ళిపోయామంటే మనం ట్రెక్కింగ్ అంతా కంప్లీట్ చేస్తాం. ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా కష్టంగా ఉంది, అలాగే కొత్త ప్లేస్ కాబట్టి చాలా హ్యాపీ కూడా ఉంది. కష్టం ఉండే. సో ఆల్మోస్ట్ వచ్చేసాం అనమాట. కనిపించేది మనకు టాప్ ప్లేస్ అనమాట, దీనిపైన ప్లేస్ మనం స్టార్టింగ్లో చూపించాం కదా కొండ, కొండ పై భాగం ఇది. సో పైకి వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉంటుందో కంప్లీట్గా చూపిస్తాను.
గాయస్ మొత్తానికి అయితే దారి మర్చిపోయా, ఎందుకంటే చిన్న ప్లేస్ అయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు మనం, అంత కన్వీనియంట్గా కూడా లేదన్నమాట దారి. అందులోనే ట్రెక్కింగ్ మనకు ఫస్ట్ టైము. ఇంకా ఎంత ఉంది బ్రో అవడలే కొంచెం పోతుంది బ్రో. గాయస్ నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ అనమాట. సో ఏదైనా అనుకోండి, ఆర్డర్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా ఇలాంటి ట్రెక్కింగ్ ఎక్కేటప్పుడు మినిమం సేఫ్టీ ఎక్కండి. సో కనీసం ఒక వాటర్ బాటిల్తో అన్న. కింద నుంచి మనకు చాలా దగ్గరే అనిపించింది, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా కొండ. సో ఇప్పటికే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ట్రావెల్ చేసా. ఓపిక లేదు కానీ వీడియో మధ్యలో ఆపలేము. ఎలాంటి ప్లేస్ కాదు, ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్, మీ దోస్త్ అన్నమాట, తీసుకొచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏం జరిగినా పట్టించుకునే దిక్కులేరు అన్నమాట.
ఒక్కళ్ళే మాత్రం రాకండి.
ఇంకోటి ఏంటంటే వెరైటీ ఏరియా ఇది కాస్త, సో మీకు అర్థమై ఉంటుంది, అందుకని ఖచ్చితంగా తోడుతారండి. కొండ పైన మాత్రమే, కింద బాగుండిద్ది. సో ఇంకొంచెం దూరం ఉందన్నమాట, ఎక్కేద్దాం అది కూడా. సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే నాకు చిన్న గిఫ్ట్ అనమాట, సపోర్ట్ లాంటిది అది. సో అంతకుమించి ఇంకేం ఆశించను. మన మైనస్ ఏంటంటే ఇప్పటికి చాలా వీడియోస్ చేస్తున్నాం యూట్యూబ్లో, సో ఏ ఒక్కటి కూడా పెద్దగా క్లిక్ అవ్వలేదు. కారణం ఇందులో తెలియలేదు. సో వర్క్ మాత్రం ఆపదలుచుకోవాలా. సో కంప్లీట్ చేద్దాం వీడియో, తర్వాత మాట్లాడుకుందాం. గైస్ చూసారు కదా, ఇదే అన్నమాట మన ట్రెక్కింగ్ వీడియో. సో కింద ఎక్కడో స్టార్ట్ అయ్యాం, గట్టిగా ఒక వన్ అవర్ ఉంటుంది అనమాట ఈ జర్నీ మొత్తం. సో ఇదంతా చూపిస్తే ల్యాగ్ అవుతుంది అనేసి చిన్న చిన్న మెయిన్ పార్ట్స్ వరకు మీకు చూపిస్తున్నా. సో ఫైనల్గా ఇలా ఉంటుంది అనమాట కంప్లీట్గా ఈ కొండ ఎక్కిన తర్వాత మెయిన్ బార్డర్ ఇది. సో మొత్తం పెద్ద కొండరాలతో ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఇంకా ఎక్కలేము, ఒకసారి చూడొచ్చు, మొత్తం పెద్ద బండరాలే. సో మేబీ ఎక్కాలనుకుంటే మనం పెద్ద ట్రెక్ ట్రెక్కింగ్ చేసే వాళ్ళమై ఉండాలా. మన దగ్గర ఎక్విప్మెంట్స్ ఏమి లేవు, అందులోనూ అలవాటు లేదు కాబట్టి. సో ఇక్కడ తాపేస్తున్నా.
సో మెయిన్గా ఏంటంటే మనం ఈ ప్లేస్ చూడడానికి వచ్చినప్పుడు కంపల్సరీగా మినిమం సేఫ్టీ అనేది పాటించండి. సో నాదొక చిన్న రిక్వెస్ట్ అది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనకు లొకేషన్ అంతా చాలా బాగా కనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే పెద్ద చెట్ల వల్ల మీకు చూపించలేకపోతున్నా. సో మీకు మిడిల్ పాయింట్లో అయితే ఒక చిన్న లొకేషన్ కూడా చూపించా, మెయిన్ లొకేషన్ మీకు పైనుంచి కనిపిస్తుంది. సో ఇంకైతే దారి లేదు కాబట్టి ఇక్కడికే స్టాప్ అన్నమాట ఈ ట్రెక్కింగ్ ఏరియా.
మీరు ఈ లొకేషన్ మొత్తం చూడాలనుకుంటే ఒక పెద్ద చెట్టు ఉంది మన ట్రెక్కింగ్ లాస్ట్ పాయింట్లో. సో ఆ చెట్టు ఎక్కేమంటే ఆల్మోస్ట్ కనిపిస్తుంది. మీరు ఎక్కాలని కాదు, నేను ఎక్కితే మీకు చూపిస్తా. మీరు మాత్రం అలాంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. సో జస్ట్ మిస్ అయిందంటే ఇంకెప్పుడు ఇంకా బార్డర్ తాకుతారు. సో కొంచెం జాగ్రత్త. సో ఆ లొకేషన్ చూపిస్తా. సో కనిపిస్తుంది కదా ఈ చెట్టు, ఈ చెట్టు ఎక్కామంటే ఆల్మోస్ట్ ఆ లొకేషన్ అంతా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ చెట్టు ఎక్కిన తర్వాత మీకు లొకేషన్ ఎలా ఉంది, ఎక్స్పీరియన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మీరు మాత్రం ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దు, ఓకేనా?
కంప్లీట్ హైట్ అన్నమాట ఇది. మినిమం ఒక రెండు వేల ఐదు వందల అడుగులు ఉంటుంది అనమాట హైటు. సో మన journey one and half hour పట్టింది. సో ఎక్కడ స్టాప్ అవ్వలేదు, ఒక మహా అయితే స్టాప్ అయితే ఒక రెండు మూడు నిమిషాలు అలా రెస్ట్ తీసుకున్నాం.
అక్కడి నుంచి ఏమన్నా కనిపిస్తుందా?
ఏం వినిపించట్లే, కనిపిస్తుంది అంటే లైట్గా,
కనిపిస్తుందా అంటున్నా. ఇంకా పై ఎక్కుదామా?
ఇంకా పైకి ఎక్కితే నా
ఇదే అన్నమాట ఎడ్జ్ పాయింట్. ఈ చెట్టు మీద నుంచి మనం లొకేషన్ అంతా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫైనల్ పార్ట్ అన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి పైకి ఎక్కాలని మాత్రం ఆలోచించకండి. సో మీరు ఎక్కాలనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ వరకు స్టాప్ అయిపోండి. సో ఇక్కడ నుంచి లొకేషన్ చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ కొంచెం స్మాల్ పార్ట్ లాగా కనిపిస్తూ ఉంటాయి. So thank you, love you all, bye.